యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి వారి దర్శనం అనంతరం కొండకింద మిషన్ భగీరథ పైప్ లైన్ నిర్మాణ పనులకు శంకుస్థాపన చేశారు మంత్రులు తుమ్మల కోమటిరెడ్డి వెంకటరెడ్డి, సీతక్క, ఎంపీ చామల కిరణ్ కుమార్, ప్రభుత్వ బిర్లా ఐలయ్య. తదుపరి తెలంగాణ ప్రభుత్వం మిషన్ భగీరథ విభాగ సమావేశంలో పాల్గొన్నారు మంత్రులు.
ఒక సొరంగ మార్గం అమెరికా నుంచి మిషన్ తెప్పియాలంటే ఆ పార్ట్ ఖరాబ్ అయితే సొరంగ మార్గం ఐదు వేల కోట్ల ప్రాజెక్టు అది ఆగిపోతే పదేళ్ళు పట్టించుకోలే. అసెంబ్లీలో వంద సార్లు ఒత్తుకున్నా, బ్రాహ్మణ వేల వేల ప్రాజెక్టు పట్టించుకోలే. ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్తే రెండు ప్రాజెక్టులు కూడా పనిచేస్తున్నాయి. ఒకటి అమెరికా నుంచి వస్తున్న షిప్లో అది జనవరిలో స్టార్ట్ అయ్యి నాలుగు లక్షల ఎకరాలకు ఇచ్చే ప్రాజెక్టు సొరంగం నేను సాధించుకున్నా. బ్రాహ్మణ వేల ప్రాజెక్ట్ అప్పుడే ట్రయల్ రన్ అయింది. ఈ వచ్చే నెల ఐదో తారీఖు రోజు ముఖ్యమంత్రి గారితో ఆ రోజు డిస్ట్రిబ్యూట్ కెనాల్ కూడా పనులు ప్రారంభిస్తున్నాం. అంటే పగబట్టినట్టు మన జిల్లా పడితేనే పదకొండు ఎమ్మెల్యేలు, రెండు ఎంపీలను బ్రహ్మాండంగా గెలిపించినాం. ఒక ఎమ్మెల్యే మాత్రం సావు తప్పు కన్ను నోటపోయేటట్టు వెయ్యి రెండు వేలతో గెలిచింది ఆ పుట్టోడు. అది కూడా మేము ఒక నజరేస్తే మాకు టైం లేక కొద్దిగా పొరపాటు అయింది. అంటే ఎప్పుడు కూడా పైన దేవుడు ఉన్నాడు, ప్రజలు చూస్తున్నారు. ఇలాంటి మురికి కూపం ఫ్లోరైడ్ జిల్లాలను పట్టించుకోకపోతే, మంచినీళ్ళు ఇవ్వకపోతే ఇవాళ మేము తెలంగాణ ఇచ్చిన పార్టీగా ఇవాళ కొద్దిగా ఆలస్యమైంది. మూడు నెలలు ఎలక్షన్ కోడ్ ఉండే, పదకొండు నెలలే మన ప్రభుత్వం అయింది. ఈ టెండర్లు ఇవన్నీ ఆలస్యం.
వేల మంది రైతులకు అయిందా? ఆరు వేల మంది రైతులకు అయిందంటే నలుగురని ఉంటారు కదా ఇంట్లో. అంటే నలుగురికి ఆరు వేలు అంటే ఎంత? ఇరవై ఇరవై నాలుగు వేల ఓటర్లు ఇలా మన ద్వారా మొదటి సంవత్సరంలో లబ్ధి చెందుతారు. మిగతా వాళ్ళకు కూడా వచ్చే సంవత్సరంలో చేస్తాం. కానీ చెప్పుకోలేకపోతున్నాం ఎందుకు? ఇట్లాంటి ఇంకెన్నో అడుగుతారు, ఇంకా ఎన్నో వస్తాయి. పదకొండు నెలలని ఇన్ని వచ్చినాయంటే ఇంకా నాలుగేళ్లలో నాకు తెలిసి వీలైనంత మటుకు వచ్చే అది కాదన్నా నా ఎందుకు చెప్పనా, అయినోడు ఎవడు బయటకు వచ్చి చెప్పుకోవట్లేడు. వచ్చినోడు రానోడు మాత్రం రోడ్డు మీద వచ్చి లబోదిబో మొత్తుకుంటుడు. మరి ప్రభుత్వం ఈ వైఫల్యం కనిపిస్తలేదా మనకు? ఇవాళ నేను ఒక్కటే అడిగితే అక్క ముందే చెప్పిండు భట్టి గారు, కరెక్ట్ చేద్దాం ఈ పని, వారం రోజులలో లిస్టులు ఎవరికి వాళ్ళ గ్రామ పంచాయతీలు, ఎందుకంటే రేపు లోకల్ బాడీ ఎన్నికలు వస్తున్నాయి, మీకు ఎవరికి రుణమాఫీ వచ్చిందో వాడు తెలియకపోతే ఓటు అడుక్కునే హక్కు మనకు ఉంటుందా? ఇవాళ రెండు ఇరవై రెండు లక్షల మంది రైతులకు వచ్చిందంటే ప్రతి ఊర్లో కార్లో వచ్చేటప్పుడు నేను ముందు ఆ నల్గొండ నుంచి బయలుదేరినాం, నేను మా అన్న వెంకన్న మంత్రి తుమ్మల గారు. ఒక్క నిమిషం అన్న ఇదే డిస్కషన్, ఎట్లా ప్రభుత్వం నడపాలి, ఎట్లకెళ్ళి డబ్బులు తేవాలి, ఎట్లా మనం ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చాలన్న డిస్కషన్ తప్ప గంట సేపు ప్రయాణం చేసిన గంట సేపు ఆ శాఖ ఈ శాఖలో ఏం నడుస్తుందని డిస్కషన్.
ఎట్లా చేద్దామనే ఆలోచన తప్ప మంత్రులకు కూడా ఇంటికాడ ఉంటే కూడా పొద్దున ఆరింటి కాంచి దుకాణం స్టార్ట్ అవుతుంది. ఇక ఎమ్మెల్యేల కాడికి మంత్రి ఇంకా ఇంటికాడనైతే మొత్తం దండోప దండాలు వస్తారని ఏదో అపన్నాస్తం ఏదో ఉంది, ఇట్లా చేతులు తిప్పగానే ఏమన్నా మాయ చేసి ఇస్తాడని. సో నేను అనేది ఏంటంటే కష్టపడుతున్నాం, పని చేస్తున్నాం, ఇట్లాంటి పథకాలు తీసుకొస్తున్నాం, గత ప్రభుత్వంలో చేయలేని పనులన్నీ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. కానీ మనం విఫలమయ్యేది ఎక్కడంటే చెప్పుకోవడంలో విఫలమవుతున్నాం. ఇవాళ నేను నిన్న నేను అక్క అక్క కూడా ఉంది కార్లా, నిన్న నేను డిప్యూటీ చీఫ్ మినిస్టర్కి ఏమని చెప్పిన అక్క ముందే ఇరవై రెండు లక్షల మంది రైతులకు రుణమాఫీ అయింది కదా, మరి ప్రతి గ్రామ పంచాయతీలో ఎవరికి అవులా పది నెలల ఎన్నికలు ఎందుకు పెడతారా? నీకు తీట ఉందని చెప్పి ఎలక్షన్ కమిషన్ వాడు ఎన్నికలు పెడతాడు. ఆయనకు తీట ఉందని అంటే సార్ నాకు ఒక్క అవకాశం ఏంటి సార్, మళ్ళీ ఒకసారి ఎన్నికలు పెడితే మాకు వంద వస్తాయని చెప్తారు. మొన్ననే పార్లమెంట్ లో మేము మేము మొన్న నిలబడ్డప్పుడు ఏమో తొమ్మిది ఇట్లలో డిపాజిట్ కోల్పోయారు, మూడో స్థానానికి వచ్చారు ఏడిట్లలో. ఇప్పుడు ఎన్నికలు పెడితే మేము తొడగొడతాం అంటారు, ఏడగొడతారు పోయి తొడ. నేను అనేది ఒక్కటే, ఎందుకంటే ఇక పెద్దలు మాట్లాడేది ఉంది, మన మీద బాధ్యత ఉంది, మనం చేసుకునే ప్రతిదీ మన ఊర్లో చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. రేపో మాపో గ్రామ పంచాయతీ ఎన్నికలు, జిల్లా పరిషత్ ఎన్నికలు, ఎంపీటీసీ ఎన్నికలు వస్తున్నాయి. ఎవరు నష్టపోయేది? తప్పుడే ఇంటికాడ అనుకుంటే మనమే నష్టపోయేది. నాదేం లేదు, నాది రెండు వేల ఇరవై ఎంత ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది దాకా నా పదవి గ్యారంటీ. ఇక జమిలీ గిమ్లీ ఏమైనా పెడితే చెప్పలేము, మధ్యన మధ్యంతర ఎన్నికలు వస్తాయి తప్ప ఈ లోపు అయితే మీ ఎన్నికలు గ్యారంటీ వస్తాయి. కాబట్టి మీ అందరూ కూడా రేపటి నుంచే మీరు జనాలలో పోవాలి, ఎవరికి రుణమాఫీ అయిందో రుణమాఫీ అయిన వాళ్ళ దగ్గర పోవాలి. మహిళలకు ఉచిత బస్సు ఇస్తున్నాం, రెండు వందల యూనిట్ల కరెంట్, ఈ లిస్టు మొత్తం కూడా మేము మీకు ఇస్తాం. మీరు డెఫినెట్ గా ప్రజలలో పోయి ఇంకా రానోళ్ళకు కూడా మనం పోయి చెప్పాలి, వస్తే అతి త్వరలో తెస్తాం ఇస్తామని చెప్పే ప్రయత్నం చేయండి. ఇంత మంచి కార్యక్రమానికి అక్క ఫస్ట్ టైం అక్క వచ్చి పదేళ్ల తర్వాత ఇవాళ లక్ష్మీనరసింహస్వామి దర్శనం, నాకు తెలియదు అక్క వచ్చింది అనుకుంటున్నాను. లక్ష్మీనరసింహస్వామి దగ్గరికి పదేళ్ల తర్వాత వచ్చిందట, ఏడు సంవత్సరాలు అయిందట. సో ఇవాళ మనకు మంచి రోజు. ఇంకేమైనా ఉంటే అక్క తొందర తొందర సంతకాలు పెడితే అక్కతోటి ఆల్రెడీ బీర్లాయిలు అన్న నిన్నటి నుంచి అన్న అక్క వస్తుంది, ఏమైనా కాగితాలు ఇవ్వాలి, నీ లెటర్ అట్లా ఇస్తారు, రెండు మూడు కొట్టుకొస్తా అంటుడు. సో డెఫినెట్ గా మంచి మన ప్రభుత్వం, మంచి ప్రభుత్వం, ఫ్రెండ్లీ ప్రభుత్వం. మీరు చూస్తున్నారు ఇక్కడ మనకి ఏం వ్యత్యాసాలు. ముఖ్యమంత్రి గారు కూడా అందరు మంత్రులకు, ఎమ్మెల్యేలకు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండి సమస్యలు పరిష్కారం చేయడానికి మనం కలిసి చేసుకోవాల్సిన అవసరం ఉంది. చిన్న చిన్న మనస్పర్ధాలు ఉంటాయి పార్టీలో, వాటన్నిటిని దూరం చేసి మనం కూడా నెగిటివ్, ఇందాక అన్న చెప్పిండు అనిల్ అన్న, నెగిటివ్ మాట్లాడుకోవచ్చు. కొన్ని కొన్నిసార్లు ఒక్కొక్కటి రెండు మూడు మనకు చేసేటప్పుడు ఒకటి రెండు వెనక ముందు జరుగుతుంటే.
మా మంత్రులు పెద్ద మనసు పెద్ద మనసు చేసుకొని స్వామివారి ఆశీస్సులు తీసుకొని తప్పకుండా నువ్వు ఎక్కడ బాధపడద్దు, నువ్వు చిన్నోనివి, నీకు తప్పకుండా నిధులిస్తామని చెప్పి ఇక్కడ ఆర్ఎండ్ శాఖ ద్వారా, వ్యవసాయ శాఖ ద్వారా, ముఖ్యంగా పంచాయతీరాజ్ శాఖ, అక్క శాఖ నుంచి కూడా నిధులు ఇవ్వడం జరిగింది. వారు కూడా ఎప్పుడు కూడా ఆలేరు ప్రాంతానికి ఇది కావాలి అది కావాలని చెప్పి మంత్రులు తాను పోయి నిన్ననే భట్టి విక్రమార్కతో కూడా ఒప్పించి ఏదైతే బస్వాపూర్ పదహారు కిలోమీటర్లు మల్లన్న సాగర్ నుంచి ఇక్కడ వచ్చేదానికి పదహారు కిలోమీటర్ల పైప్ లైన్ కు రెండు వందల పది కిలో రెండు వందల పది కోట్లు పదహారు కిలోమీటర్ శాంక్షన్ చేసి టెండర్లు కూడా అయినాయి, వర్క్ స్టార్ట్ అయింది. మొన్న గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో ఈ రోజు ఆ రోజు శంకుస్థాపన ఉండే, కానీ ఇది సీతక్క సంబంధించిన శాఖ, ఆ అక్కనే ఓపెన్ చేస్తానని చెప్పి సీతక్క గారు, తుమ్మల నాగేశ్వర గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఇలా మనకు రాష్ట్ర మంత్రులుగా నిజంగా కూడా తెలంగాణ ఒకవైపు సంవత్సరం గడుస్తు.